హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గోకరకాయ ఎగ్ కర్రీ చేశాను ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను గోకరకాయలు కట్ చేసుకున్నా, 3 ఎగ్స్ తీసుకున్నా, ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నా. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్ పెట్టేసుకొని కర్రీకి కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం మగ్గిందనుకున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో స్లోగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకోండి. ఇప్పుడు కొంచెం మగ్గిందనుకున్నప్పుడు అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు ఇవన్నీ బాగా కలిసేలాగా చూడండి, రెడ్ కలర్ వచ్చేసినాయి కదా, మంచిగా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న గోకరకాయ ముక్కలు వేసుకోవాలి. గోకరకాయ ముక్కలు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గించుకోవడం కోసం అయితే మూత పెట్టేసుకోవాలి. తొందరగా మగ్గిపోతుంది కాబట్టి మూత తీసుకుంటూ కలుపుకుంటూ గోకరకాయ ముక్కల్ని బాగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోకరకాయ ముక్కలు అయితే రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా మగ్గించుకోవాలి ఆయిల్లో. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసుకుందాం. కావలసినంత కారం, కొంచెం కొబ్బరి పొడి, ధనియా పౌడర్, తగినంత ఉప్పు, ఇవన్నీ వేసేసుకున్నాం కదా. కలిపేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకుంటే గోకరకాయ ముక్కలకైతే ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇలా మొత్తం కలిపేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఒకటికి 2 సార్లు మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ తీసుకుంటూ బాగా గోకరకాయ ముక్కలు ఉప్పు కారం పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి మంచిగా మగ్గిపోయినాయి చూడండి. ఇలా ఈ కర్రీ అయితే రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్ ఉంటుందండి. ఎగ్ కాంబినేషన్తో చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మంచిగా మగ్గిపోయినగా గోకరకాయ ముక్కలోకి ఎగ్స్ కొట్టి పోసుకుందాం. ఎగ్స్ కొట్టి పోసుకుంటూ ఎక్కడ కొట్టి పోసిన ఎగ్గు అక్కడే ఉంచుకోండి, చాలా బాగా వస్తుంది. నేనైతే ఒక 3 ఎగ్స్ తీసుకున్నా.
రైస్లో, చపాతీలో, మేమైతే పెసరట్లో కూడా తినేసామండి. చాలా టేస్ట్ ఉంటుంది ఇది కర్రీ అయితే. ఇవి ఎగ్గు కొట్టి పోసుకున్నాం కదా, మూత పెట్టేసుకున్నాం, కలపకుండా మూత పెట్టేసుకున్నాం. మంచి ఎగ్ ఎక్కడిదక్కడే ఆమ్లెట్ లాగా ఇట్లా ఫ్రై అయిపోతుంది అనమాట. ఎక్కడిదక్కడే ఇట్లా తిప్పేసేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే ఈవినింగ్ డిన్నర్ కోసం అయితే మేము కొంచెమే చేసుకున్న చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా చేసుకుంటే మాత్రం. ఇట్లా ఒక 2 నిమిషాలు బాగా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకున్నాం. మంచిగా ఆమ్లెట్ లాగా కర్రీతో మంచి ఉప్పు కారం బట్టి చాలా టేస్టీ టేస్టీగా ఎగ్తో బాగుంటుంది. ఇలా చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇలా ఫ్రై అవ్వాలి. కావాలంటే మనం గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా గోకరకాయ ముక్కలు మంచిగా ఉడికేటట్టు చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఇలా ఫ్రై లాగా చేశాను. ఇలా చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే గోకరకాయ ఎగ్ కర్రీ ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూడండి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఎగ్గు ఫ్రై అయిన ముక్కల్లాగా గోకరకాయ ముక్కలతో చాలా చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఎగ్ పీసెస్ అయితే ఇలా ఉంచుకోండి, చాలా బాగుంటుంది. దీనిలో అయితే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. కొంచెం ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవడమే. టేస్టీ టేస్టీ గోకరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి? బాయ్ అండి. ఇలా ఒకసారి గోకరకాయ కర్రీ మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. మేమైతే రైస్లో ఇలా పెసరట్లో వేసుకొని తినేసాం. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.